హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. పూజ చేద్దామని అనుకునేసరికి అబ్బా పూలైతే లేవనేసి కిందకు ఒకసారి ఓ లుక్ వేసుకుంటే పూలైతే ఉన్నాయండి. అంటే రెంటెడ్ హౌస్ కదా, అంటే ఓనర్స్ని అడిగి తెంపుకోవాల్సి వస్తుంది కదా అండి. సో మేము అందుకైతే మ్యాక్సిమం అయితే తెంపము. పూజ కోసం మ్యాండేటరీ అయితేనే తీసుకుంటామండి పూలైతే. మార్నింగ్ చేసే పని అయితే నేనైతే ఇదండి ఫైనల్గా. ముందుగా అయితే మా అమ్మాయి నిద్ర లేవంగానే ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే బాడీకి ఆయిల్ బాగా పట్టాలి కదా, సో అందుకని కొంచెం ఇలా ఆయిల్ రాసి పక్కన పెడితే పిల్లలు కొంచెం ఎదుగుదల కూడా చాలా చాలా ఉంటుందని పొద్దు పొద్దున్నే అందుకే మసాజ్ ఎక్కువగా చేస్తారు చిన్న పిల్లలకి. సో అందుకని మేమైతే చిన్నప్పటి నుంచి పిల్లలకైతే మేము ఇలానే చేస్తామండి మసాజ్. నేను చూసే ఎవ్రీథింగ్ మీరైతే ఇలా ఫాలో అవుతే పిల్లలు తొందరగా ఎదుగుతారండి. మా అమ్మాయికి అయితే 5 మంత్సే అండి. మా అమ్మాయి అయితే ఇంత కొంచెం హైట్ అయితే ఉంది. హైట్ ఉందని అనుకుంటే మాత్రం కమెంట్ చేయండి. అంటే అంతగా ఏం పెరగలేదు అనుకునే వాళ్ళు కూడా కమెంట్ అయితే చేయండి. నాకైతే మా అమ్మాయి అయితే త్వర త్వరగా పెరుగుతుందని అయితే నాకైతే అనిపిస్తుందండి. డైలీ ఇలా మసాజ్ చేయడం వల్ల పిల్లలకైతే ఆరోగ్యంగా ఉంటారు, అంటే ఎక్కువ యాక్టివ్గా అయితే ఉంటారండి. బాగా నిద్ర వస్తుంది, పిల్లలైతే ఆరోగ్యంగా అయితే కంపల్సరీ అయితే ఉంటారు. ఇలా డైలీ మసాజ్ అయితే చేయండి. ఇంకా న్యూ బోర్న్ బేబీస్కి అయితే మార్నింగ్ ఈవినింగ్ మసాజ్ చేయడం వల్ల పిల్లలకి ఎదుగుదల అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా అయితే కొందరు నెలలు తక్కువగా, నెలలు అంటే తక్కువ నెలల్లో పుడతారు కదండి, 7 మంత్స్లో 8 మంత్స్లో. అంటే వాళ్ళకి మసాజ్ చేయడానికి చాలా వరకు మనం భయపడుతూ ఉంటాం కదా. భయపడకుండా డేర్ చేసి మసాజ్ చేసామంటే పిల్లలకు ఎదుగుదల ఉంటుందండి. ఇది మాత్రం ఫ్యాక్ట్. ఒకటి పిల్లలకు మసాజ్ ఒక్కటండి, మిల్క్ అండి, ఇవి రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఇంకా నీట్నెస్గా పెట్టుకున్నామంటే పిల్లల ఎదుగుదల బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారండి. ఇదైతే ఒకసారి మీరు ఫాలో అవ్వండి, మీకే అర్థమవుతుందండి. చిన్న పిల్లలు అని అనుకుంటాం కానీ మనం కొంచెం కేర్ఫుల్గా వాళ్ళని హ్యాండిల్ చేసినామంటే త్వరగా పెరుగుతారు. చూస్తూ ఉండగానే ఇయర్స్ కూడా అయిపోతున్నాయి, ఎంతసేపు వాళ్ళు పెరగడం. మనము కరెక్ట్గా అంటే మసాజ్ కానీ ఫుడ్ కానీ క్లీనింగ్ని బట్టి త్వరగా అంటే పిల్లలు త్వరగా గ్రోత్ అవుతారు, హెల్తీగా ఉంటారండి. నేనైతే ఇదైతే తెలుసుకున్న మా పిల్లల నుంచి బాగా నాకైతే ఎక్స్పీరియన్స్ అయితే అయ్యిందండి. మన పిల్లలకి మాత్రం అంటే మన పిల్లల వరకు ఏం చేయాలంటే జాయింట్స్ని అయితే బాగా రుద్దండి. ఆయిల్ వేసి జాయింట్స్ని రుద్దడం వల్ల వాళ్ళకి స్ట్రాంగ్ అవుతాయండి, స్ట్రాంగ్ అవుతాయి. ఇంకోటి ఇక్కడ మెడ భాగంలో ఇలా మెల్లనైతే ఇలా బాగా రుద్దండి. మా అమ్మ అయితే ఏడుస్తలేదని మీరైతే అనుకుంటూ ఉంటారు, కానీ తనకు డైలీ ఇలా మసాజ్ చేయడం వల్ల తనకైతే అలవాటు అయిపోయిందండి. మ్యాక్సిమం అయితే తను ఆడుతూ పాడుతూ అయితే మసాజ్ చేయించుకుంటుంది, లేచి మరీ చూస్తుందండి. చాలా ఎంత స్ట్రాంగ్గా రుద్దినా ఏమీ అన్నదండి. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు చేసేసామండి. ఇంకా ఎంత రుద్దినా ఏమనదండి తను. అంటే ఫ్రెష్ అప్ అవ్వంగానే ఇంకా అలసిపోతుంది కదా. సో మామూలుగా అయితే ఆయిల్ రాసి పక్కన పెడితే కూడా అప్పుడు కూడా పడుకుంటుందండి. అంటే అప్పుడు కూడా అలసిపోతారు కదా బాగా మసాజ్ చేయడం వల్ల, అప్పుడు పడుకుంటుంది. మళ్ళీ స్నానం చేసినప్పుడు అంటే పిల్లలకి ఇంకోటి నిద్ర కూడా ఎక్కువ ఉండాలండి. నిద్రలోనే పిల్లలు ఎక్కువ పెరుగుతారనేసి అంటారు కదా. అదండి మాకైతే తెలిసిన విషయం అయితే మీకు చెప్తున్నాము. మీ పిల్లలు కనుక ఉంటే, చిన్న పిల్లలు ఉంటే ప్లీజ్ అలా మసాజ్ అయితే చేసుకోండి. పిల్లల ఎదుగుదల చాలా త్వరగా ఉంటుందండి. ఇవాళ వచ్చేసి మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఉగ్రాని అయితే చేశానండి. మా ఆయన అయితే ఏం చేయాలి అంటే ఉగ్రాని చేసేసి అని అన్నాడు. ఉగ్రాని చేసి పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళైతే ఆడుతూ పాడుతూ తింటారు. ఇంకోటి మ్యాక్సిమం అయితే లొల్లి లొల్లి అవుతుందండి. బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ డిన్నర్కి కానీ అస్సలు తినరు. తినబెడితే కానీ అస్సలు అయితే తినరు. కాసేపు మా హ్యాపీ అయితే కోపడితే కానీ తినదు. హ్యారీగాడు అయితే కొంచెం చిన్నగా ఉన్నాడు కదండి, వాడికి ఎంత చెప్పినా వాడు అస్సలు వినడండి. కంపల్సరీ అయితే వానికి తినిపించాల్సిందే. ఇంకా నేనైతే లంచ్ వచ్చేసరికి అయితే మసాలా క్యాప్సికమ్ అనేసి చేశానండి. ముందుగా అయితే నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. నచ్చినట్టయితే ఒక కమెంట్ చేయండి. అంటే మీకు ఏమైనా రెసిపీస్ కావాలన్నా కమెంట్ అయితే చేయండి. నేను ఏ రెసిపీ కావాలన్నా నేనైతే చేసి మీకు చూపిస్తాను. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని చూస్తున్నారు కదండి, ధనియాలు, లవంగాలు, చెక్క ఈ మూడిటిని మాత్రమే వేసుకుంటాను నేను మసాలాల్లో. తర్వాత ఇంకా పల్లీలైనా లేకపోతే కాజు అయినా యాడ్ చేసుకుంటానండి. ఇప్పుడైతే నాకు అవైలబుల్గా అయితే పల్లీలు ఉన్నాయి కాబట్టి పల్లీలనే వేసుకొని ఇలా అయితే మసాలాను ఇలా రెడీ చేసేసుకుంటాను. రెడీ చేసేసుకున్న తర్వాత అందులోనే నేను ఆనియన్, టమాటోస్ని కూడా యాడ్ చేసి బాగా కొంచెం అంటే వీటితో పాటు వాటిని కూడా బాగా వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత దీనిలోనే కొంచెం అంత ఆయిల్ కూడా వేసి వేయిస్తానండి. లైట్గా అంటే డ్రై డ్రైగా అన్నట్టు ఉంటుంది కదా ఆనియన్ కానీ టమాటో కానీ, అందుకని కొంచెం అంత ఆయిల్ అయితే వేసి ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకొని దాన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే అది చల్లారిన తర్వాత మిక్సీకి వేయాలి కదా. సో మిక్సీకి అది ముందే పవర్ కదా, కొంచెం చల్లగా ఉంటే సమ్టైమ్స్ వేడి వేడిగా వేయడం వల్ల మిక్సీలు కూడా ఖరాబ్ అవుతాయి కదా. సో అందుకని నేనైతే కొంచెం చల్లారిన తర్వాత అయితేనే మిక్సీకి వేస్తాను. ఒకవేళ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
డే ఏంటో తెలుసా అసలు, డైలీ మా పిల్లలతో సరిపోతుందండి. నాకైతే మస్తు మస్తు అవుతుంది. నైట్ పడుకునేసరికి పిల్లల దగ్గర 10 అవుతుందండి. ముగ్గురు పిల్లలు, ఇంట్లో అన్నీ సర్దుకొని కర్రీ చేసి వాళ్ళకు తినిపించి వాళ్ళకి ఫ్రెష్ అప్ చేసేసరికి వాళ్ళు ఆడుకుని పాడుకునేసరికి అంత టైం పడుతుందండి. నాకైతే మస్తు మస్తు అవుతుందండి. ఒకవేళ మీకు కూడా ఇంత ఇంత అంటే రెస్ట్ కొంచెమైనా రెస్ట్ దొరుకుతుందేమని చూస్తే పిల్లలైతే తొందరగా లేవ్వరు, లేవ్వకుండా అలానే పడుకుంటారు. 10కి మార్నింగ్ 10కి కానీ 9కి కానీ లేస్తారు. అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తారు. నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ లంచ్ ప్రిపరేషన్ ఉంటుంది. ఆఫ్టర్ మళ్ళీ వాళ్ళకి తినిపించడం ఉంటుంది. ఒరుగుదాం అనేసరికి ఇంకా వాళ్ళకి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ బట్టలు పడితే ఆ బట్టల్ని ఉతికేసుకోవాలి. బట్టల్ని ఉతికేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ అవుతుంది, మళ్ళీ వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ డిన్నర్ మళ్ళీ కుక్ చేయాలి. అబ్బబ్బబ్బబ్బబ్బా, అస్సలు రెస్ట్ దొరుకుతుంది. ఇలా ఓర్చుదాం నడుము అనేసరికి అస్సలు కాదండి. ఈ పిల్లలు ఉంటే అసలు పిల్లలు ఎప్పుడు పెద్దగా అవుతారో అన్నట్టు అనిపిస్తుంది. సో ఇంక అంతే, కొంచెం అంతా కొంచెం వీలు చేసేసుకొని ఇంకా అలానే ఇంకా అడ్జస్ట్ అవుతే కొన్ని ఇయర్స్ ఇంకా అడ్జస్ట్ అవ్వాలనేసి ఇంకా మనకి మనమే అనుకోవాలి కదా. సో ఎవరికి చెప్పినా అంటే ఎవరికి చెప్పినా ఎవరేం ఏమంటారు అంటే చెప్పాలండి, మన పనులు మనమే చేసుకోవాలి కదండి, మన పిల్లలు మనకు తప్పరు కదా. సో అది అని అంటారండి. సో నేనైతే ఇంకా కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత అయితే ఆయిల్ వేసి ఇంకా చూసారు కదండి, ఆవాలు, జీలకర్ర, పసుపు, సాల్టు, ఇంకా కారం వేసానండి. వాటిని బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇంకా క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా కొంచెం వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత ఈ నేను ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత నేను కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. అంటే ఆ మిక్సీ జార్లోనే వాటర్ వేసి అయితే వాటిని అందులో వేయడం అయితే జరిగింది. సో ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇంకా అది కూడా మసాలా పేస్ట్ వేసిన తర్వాత వాటర్ వేసిన తర్వాత అయితే కొత్తిమీర కరివేపాకు అయితే మిక్సీలో ఏమి వేయలేదు, మామూలుగా ఇందులోనే మెల్ట్ అయిపోతుంది అనేసి అలా కూడా మిక్సీకి వేసి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు తెలియకుండానే అన్నీ తినేస్తూ ఉంటాం కదా. సో మనం ఇలా సపరేట్గా వేయడం వల్ల దాన్ని తీసి పక్కన పెట్టేసి దాన్ని పారబోయడం జరుగుతుంది కదా. సో మీరు ఒకవేళ అలా ట్రై చేసి చూడండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా అయితే లంచ్ అయితే తయారైందండి. క్యాప్సికమ్ అయితే చూసారు కదా ఎలా తయారు చేశానో, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సింపుల్గా అండి, చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే తయారు చేశాను కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే మంచిగా నచ్చింది. అంటే ఎక్కువగా కారం వేయను కదా, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లైట్గానే కారం తింటాం. సో మాకైతే మేము లంచ్ అయితే ఇవాళ అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి.
ఫైనల్గా ఇంకా ఈవినింగ్ అయిందండి. మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఫ్రెష్ అప్, ఇంకా ఆయిల్ పెట్టడం ఇవన్నీ జరుగుతాయండి. ఇంకా ఆయిల్ పెట్టేటప్పుడైతే ఇంకా పాపకైతే ఇంకా ఇలా మసాజ్ అయితే చేస్తాను. మ్యాక్సిమం అయితే ఆయిల్ పెట్టుకోను, జడ వేసుకోను అని ఇంకా అయిపోయి ఆట పట్టిస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు నేను రన్ చేయాల్సి వస్తుంది అండి. ఇలా చేస్తారు మా పిల్లలైతే. బాగా పక్కా అల్లరి పిల్లలు అంటే మా పిల్లలే అండి. మనం అది చెయ్యాలి అని అనుకుంటే ఏది చేయలేమండి. కరెక్ట్గా ఏదో మనం అనుకున్నది ఒకటైతే ఇంకొకటి అయితే మన లైఫ్లో జరుగుతుందండి. ఇదైతే పక్కా అండి. నా లైఫ్లో అయితే అలాంటివి ఎన్ని జరిగినాయో అసలు వామ్మో అనిపించింది. లైఫ్ అంటే ఇంత క్రిటికల్గా ఉంటుందా అని అనిపించిందండి. ఫైనల్గా అయితే హ్యాపీ అయితే జుట్టుకైతే ఆయిల్ అయితే పెట్టేసుకుందండి. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత మా చిట్టిగాడు అయితే వీడు అస్సలండి, వీడు వినడండి. వీడు ఎంత అల్లరి చేస్తాడంటే అసలు ఆయిల్ పెట్టుకోకుండా చూడండి, ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా, స్ట్రైట్గా అయితే కూర్చోవట్లేదు. ఇష్టం వచ్చినట్లు వాడు చేస్తాడు. నాకు నచ్చింది నేను చేస్తాను అన్నట్టు వాడికి నచ్చింది వాడు చేసేస్తాడు. వాడిని పట్టుకొని లాగి ఆయిల్ పెట్టేందుకు, ఎందుకంటే వానికి ఇంకా హెయిర్ తీయలేదు కదా, సో వాడికైతే బాగా నొప్పేస్తుందండి. అందుకే అమ్మ నొప్పి నొప్పి అని అంటారు. ఆ జుట్టును పైకి కట్టడం వల్ల అంటే ఒకటే దగ్గర స్టోర్ అయి ఉన్నాయండి హెయిర్ అయితే, వాటి వల్ల వానికైతే చాలా నొప్పిగా ఉంది. అసలు ఇంకా అంటే నెక్స్ట్ ఎప్పుడు ఎంటికలు తీయాలనేసి ఇంకా వెయిటింగ్లో అయితే ఉన్నాం. వాడి కోసం అయితే నెలలు ఎప్పుడు గడుస్తాయో అన్నట్టు అనుకుంటున్నామండి. అలా జుట్టు కట్టేటప్పుడు అయితే డైలీ ఏడుస్తాడండి. నాకైతే చాలా బాధ అనిపిస్తుందండి. ఎంత నొప్పిని భరిస్తాడో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి.